హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ డాక్టర్ ఎం సుగుణారావు గారు రచించిన కరుణ. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? కథలోనికి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నా వీడియోని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? స్త్రీ స్వేచ్ఛను ఆదర్శంగా తీసుకున్న అతనిలోని మార్పుకు కారణం సుందరం. సుందరం మారిపోయాడు. ఇదివరకటి సుందరం కాదు, జీవన సముద్రంలో నట్ట నడుమ ఉన్నాడు. అతన్ని బాగు చేయగలిగేది మీరే. వెంటనే వస్తారుగా? కన్నీళ్లతో అర్జిస్తూ కరుణ. ఆ ఉత్తరం చదివి నేను మామూలు మనిషిని కాలేకపోయాను. ఆమె అలా రాసిందంటే సుందరం ఏ దశలో ఏ రకమైన మార్పు సంభవించిందో ఊహించలేకపోతున్నాం. అతడొక అద్భుతమైన సత్యం. నాకెప్పుడు అతడితో పరిచయమే విచిత్రంగా జరిగింది. సరిగ్గా 5 ఏళ్ల క్రితం యూనివర్సిటీ ఎంఫిల్ కోసం కృషి చేస్తున్న రోజుల్లో కాన్వకేషన్ హాల్లో జరిగిన సెమినార్లో చాలామంది మాట్లాడినా నాకెవ్వరిది మింగుడు పడలేదు. సమస్యలు సృష్టించేది మనిషే, స్వేచ్ఛగా సుఖంగా జీవించడానికి ఉండే అవకాశాలు కాలరాచి శాంతియుత సహజీవనానికి విఘాతం కలిగించుకుంటున్నది మనిషే అంటూ ఉద్వేగంగా మాట్లాడిన సుందరం వెంటనే నాకు స్నేహితుడయ్యాడు. ఆ రోజుల్లో విశాఖ రోడ్లన్నీ మావే. బీచ్ ఒడ్డున ఎన్నో సాయంకాలాలు వేదాంత తాత్విక చర్చలతోనే మునిగి తేలేవాళ్ళం. మనుషుల మధ్య మానవీయ సంబంధాల స్థానంలో వ్యాపార బంధాలు చోటు చేసుకోవడం పట్ల అతను నిత్యం కలత చెందుతూ ఉండేవాడు. అతని మాటలు హృదయంలోంచి నిర్భీతిగా ఎక్కుపెట్టిన బాణాల్లా ఉండేవి. మధ్యతరగతి కుటుంబంలో పుట్టి తన తర్వాత చెల్లెళ్ళ పెళ్లి బాధ్యత భుజాల మీదకు వేసుకోవాల్సిన ఈ మనిషికి ఆదర్శాలు తిండి పెడతాయా అనేవారు బంధువులు. ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేసే తండ్రి హఠాత్ మరణంతో అతడి చదువు అర్ధాంతరంగా ముగిసింది. మనిషి తత్వజిజ్ఞాస మొదలైంది. వైజాగ్లోని ఒక ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యాడు. కుటుంబ భారం నెత్తిన పడడంతో సంవత్సరం తిరిగేసరికల్లా చెల్లెళ్ళిద్దరి పెళ్లి జరిపించి తన బాధ్యత తీర్చుకున్నాడు. అలా తన డాక్టరేటు డిగ్రీ చెల్లెళ్ళ పెళ్లికి ముడిపడడం ఎంత దురదృష్టమో అయినా ఆ విషయంలో నిరాశపడలేదు. అతను రీసెర్చ్ వదిలేసిన సంవత్సర కాలంలో చాలా మార్పులు జరిగాయి. మా సహాధ్యాయులు చాలామంది రీసెర్చ్ వదిలి ఉద్యోగాల్లో స్థిరపడడం జరిగింది. నా ఎంఫిల్ కూడా పూర్తయి యూనివర్సిటీలోనే టెంపరీగా లెక్చరర్ ఉద్యోగంలో సెటిల్ అయ్యాను. ఉండేది వైజాగ్లోనే కాబట్టి మా స్నేహం అలా కొనసాగుతూనే ఉండేది. మా కేంద్ర స్థానం నా రూమ్. సాయంత్రం 6 అయ్యేసరికి సుందరంతో పాటు మిగతా మిత్రులు అక్కడికే చేరుకునేవారు. అలాంటి ఒక సాయంకాలం మా చర్చలు ఉద్వేగభరితంగా సాగుతున్నాయి. ఎగ్జిస్టియన్సీ మెటీరియాలజీలైన కమ్యూనిజమైనా ఏ ఇజమైనా మా వాలి మనుగడకు సహాయపడాలే తప్ప మారణహోమంగా మారకూడదు. ఇజాల గురించి నిజాల గురించి థియరీలు ప్రవచించడం కన్నా ప్రాక్టికల్గా ఆలోచించడం, ఆచరించడం అది ముఖ్యం. కానీ అలా ప్రవాహంలా వస్తున్న సుందరం మాటలు అప్రయత్నంగా ఆగిపోయాయి. అతని చూపులు కిటికీ దగ్గరే నిలిచిపోయాయి. నేను తల తిప్పి చూసేసరికే కిటికీ అవతల కరుణ గుండ్రటి మొహం, చిన్ని బొట్టు, మొహంలో నైర్మల్యం, మల్లె మొక్కకు నీళ్లు పోస్తున్న ఆమెను చూస్తూ ఎవరు అంటూ కళ్ళతో ప్రశ్నించాడు సుందరం. ఆమె తల్లి ఒక పబ్లిక్ రోజా, అర్థమైందా అన్నాడు ప్రతాప్. నేను అమ్మాయి తల్లి గురించి అడగలేదే అని కోపం తెచ్చుకోబోయాడు సుందరం. మిత్రమా, యథా తల్లి తదా పిల్ల. ఆ పిల్లకు పెళ్లి చేద్దామని తల్లి ప్రయత్నం. అయినా చెడిపోయిన దాని కూతుర్ని చేసుకుంటే ఆదర్శ పురుషుడు దొరకొద్దు అని వెటకారంగా మాట్లాడాడు ప్రతాపం. మనం ఇంతవరకు చర్చించిన విషయాలను మర్చిపోయి మరీ దారుణంగా మాట్లాడుతున్నావేరా అన్నాడు సుందరం బాధపడుతూ. సిద్ధాంతాలు వేరు, ఆచరణ వేరు. All that we preach cannot be practicable అన్నాడు ప్రతాప్ వాదనలోకి దిగుతూ. అదేం కాదు, నా విషయంలో మాత్రం శాంతంగా చెప్పాడు సుందరం. అంటే ఆ చెడిపోయిందని కూతురు నువ్వు ఉద్ధరించగలవా అన్నాడు రెచ్చిపోతూ ప్రతాప్. ఆ మాటలకు సుందరం తలంచుకున్నాడు. అంతేలే బ్రదర్, తన దాకా వస్తే గాని ఏది తెలియదు అంటూ ముక్తాయింపుగా నవ్వి let us move అంటూ బయలుదేరారు మా అందరినీ తీసుకుని ప్రతాప్ బయటకు. తర్వాత రోజు నుంచి సుందరం మాకు కనిపించలేదు. కొన్ని రోజులు విరామం తర్వాత ప్రత్యక్షమయ్యాడు శుభలేఖలతో. అవి కరపత్రాల్లా ఉన్నాయి. వివాహం భౌతిక అవసరమే కాదు, సామాజిక బాధ్యత కూడా. మేం వివాహం చేసుకుంటున్నాం, మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. కరుణ, సుందరం. మా ఆశ్చర్యానికి అవధులు లేవు. పరమేశం ఇంట్లో వాళ్ళు అతి కష్టం మీద ఒప్పుకున్నారు. తల్లి ఎలాంటిదైతేనేం పిల్ల మాత్రం బంగారం, పైగా గ్రాడ్యుయేట్, అందం సంస్కారం ఉన్న అమ్మాయి అని కొంతమంది సుందరం నిర్ణయాన్ని బలపరిచారు. నేను మరికొంతమంది మిత్రుల సమక్షంలో రిజిస్టర్ ఆఫీస్లో పెళ్ళి అయిపోయింది. కొద్ది రోజులకు మా ఊరికి దగ్గరలోనే ఒక డిగ్రీ కాలేజీలో పర్మనెంట్ ఉద్యోగం రావడంతో విశాఖ నుంచి సెలవు పుచ్చుకున్నాను. సుందరం లాంటి సన్నిహితుల్ని, ఆ జ్ఞాపకాల్ని వదల్లేక వదిలి వచ్చేశాను. వారి గురించిన విశేషాలు ఉత్తరాల ద్వారా తెలిసేవి. సుందరం కరుణల సంసారం చాలా సంతోషంగా సాగుతోందని, మనసు, వాక్కు, శరీరం అనే మూడింటి సాక్షిగా ముడిపడ్డ దంపతుల కన్నా ఆ మూడు ముళ్ళ ప్రశ్న లేకుండా మనుషులతోనే ముడివేసుకున్న వాళ్ళిద్దరినీ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని సత్కరించవచ్చునని మా మిత్రబృందంలోని ప్రతాప్ రాశాడు నాకు సంవత్సరం క్రితం. ఆ తర్వాత వారి నుంచి సమాచారం లేదు. మరి ఈ ఉత్తరం నాకు మనసులో ఎన్నో ప్రశ్నలు. సుందరం మారిపోయాడా? ఏ రకమైన మార్పో? వారి సన్నిహిత మిత్రుని కాబట్టి ఆ మనసుల మధ్య రగులుకుంటున్న అంతర్యుద్ధాన్ని ఆపాలి అనుకుంటూ బయలుదేరాను. సుందరం ఇంటి ముందు ఆటో దిగాను. మనసులో అలజడి. నన్ను చూసి ఏ విధంగా రియాక్ట్ అవుతాడో అనుకుంటూ భయంగానే అతని ఇంటి తలుపు తట్టాను. ఎదురుగా కరుణ. ఆమె కళ్ళు ఏడ్చి ఉబ్బినట్లున్నాయి. కళ్ళల్లో ఇదివరకటి వెలుగులేదు. జీవిత భారం అంతా తానే మోస్తున్నట్లుగా అలసటగా ఆందోళనగా ఉందామె. కూర్చోండి అంటూ లోపలికి వెళ్ళింది. రాజుని రప్పించింది నువ్వు కదూ, నిన్నేదో నేను అన్యాయం చేస్తున్నట్లు లోపల నుంచి ఆమెను కోప్పడుతున్న సుందరం కంఠంలో తీవ్రత. నమ్మలేకపోతున్నాను. వివాహ వ్యవస్థ కల్పించిన కట్టడిలో, దాని పరిధిలో స్త్రీలు ఎదుర్కొనే సమస్యలను గుర్తించి వారి విముక్తికై పిలుపునిచ్చిన చలాన్ని ఆరాధించిన సుందరం ఈ రకంగా మారడం నాకు అమితమైన బాధను కలుగజేస్తుంది. కళ్ళు రెండు రుద్దుకున్నాను. సుందరం ప్రత్యక్షం. పోల్చుకోలేకపోయాను. బాగా చిక్కిపోయాడు. మాసిపోయిన గడ్డం, మొహం ఉబ్బి, కళ్ళ కింద నల్లటి వలయాలు. నేనేదో చెప్పబోయేంతలో, మిత్రమా, నన్నేమీ అడగొద్దు, నాకేమీ నీతి బోధనలు చెయ్యొద్దు, నన్ను ఇలా వదిలే. అతను తూలుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. మాటలు రాక నిర్లిప్తంగా కూర్చుండిపోయాను. ఆమె కళ్ళు తుడుచుకుంటూ వచ్చింది. 6 నెలల నుంచి అదోలా ఉంటున్నారు. క్రమేపీ సిగరెట్లు త్రాగుడు అలవాటయ్యాయి. అన్నీ భరించాను. ఇంకా నేను ఆమె మాటలు వినలేకపోయాను. ఆమె కంఠం వణుకుతుంది. నేను ఇంకా అక్కడుంటే ఆమె దుఃఖం ఎక్కువ అవుతుందని వచ్చేశాను. ఆమె భోజనం చేయమని ప్రాధేయపడిన మా వైజాగ్ మిత్రులతో కలిసి సుందరంలో మార్పు తేవడానికి విశ్వ ప్రయత్నం చేశాను. అయినా లాభం లేకపోయింది. మాకు కనిపించకుండా తప్పించుకుని తిరిగాడు. ఇక చేసేది లేక కాలంతో పాటు అతను మారగలడని నేను అతన్ని పూర్తిగా మర్చిపోయాను. 2 నెలల తర్వాత ఒక పిడుగులాంటి వార్త, సుందరం చనిపోయాడని. అతని ఆఖరి చూపులు నాకు దక్కలేదు. చనిపోయిన నెల తర్వాత తెలిసింది. తన అంతిమ కోరికగా కరుణ మళ్ళీ పెళ్లి చేసుకోవాలని, ఆ భారం మిత్రులదేనని ఉత్తరం రాసి పెట్టాడుట. అతనెప్పుడో తన కళ్ళను ఐ బ్యాంక్కి డొనేట్ చేశాడు. ఆ విషయం మాత్రం అమలు జరిగింది. కానీ కరుణకు మళ్ళీ పెళ్లి చేయడం మా మిత్రుల తరం కాలేదు. నేను ఒకసారి వెళ్ళి ఆమెకు నచ్చ చెప్పాను. ఆమె తల్లి కూడా కరుణకు మళ్ళీ పెళ్లి చేయడానికి ప్రయత్నించింది.
పిల్లలున్న రెండో పెళ్లి వాళ్ళు, వయసు పైబడి పెళ్లి కాని వాళ్ళు ఆమెను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డారు. అయినా ఆమె అంగీకరించలేదు. నర్స్ ట్రైనింగ్ జాయిన్ అయింది. ఆమె విషయంలో మేము చేయగలిగిందేమీ లేదని అర్థమవడంతో మా ప్రయత్నాలను ఆపేశాం. కాలచక్రంలో మరో సంవత్సరం గడిచింది. ఒక కాలేజీలో నన్ను ఎగ్జామినర్ వేయడంతో నాకు విశాఖపట్నం ప్రయాణం తగిలింది. నా పని ముగించుకున్న అనంతరం నేను చేసిన మొదటి పని కరుణ గురించి వాకప్ చేయడం. ఆమె తన నర్స్ ట్రైనింగ్ పూర్తయిన తర్వాత లెప్రసీ హాస్పిటల్లో చేరిందని నా మిత్రులు చెప్పారు. దానికి సూపరింటెండెంట్ డాక్టర్ జయరావు, ఆయన సుందరానికి అతి సన్నిహిత మిత్రుడు. ఆయన్ని వెంటనే కలిశాను. ఆమె క్షేమ సమాచారాలు అడిగిన తర్వాత ఆమెను పెళ్లికి ఒప్పించాలి డాక్టర్ అన్నాను. ఆమె ఒప్పుకోదు. నేను చాలా ప్రయత్నించాను. మా హాస్పిటల్లోనే తన కాలం అంతా గడిపేస్తుంది. ఆమె సుందరం జ్ఞాపకాల్లోనే బ్రతుకుతోంది. జీవితాంతం అలానే ఉండిపోతుందేమో పిచ్చి తల్లి అన్నాడాయన నిట్టూర్పు విడుస్తూ. ఏం జ్ఞాపకాలు ఇద్దరు లవ్ ఎట్ ఫస్ట్ సైట్లో పెళ్లి చేసుకున్నా ఆమెకు అతడు కలిగించిన మానసిక సంక్షోభం నేను ఎరుగుదును. అతన్ని శాశ్వతంగా మర్చిపోవడమే మంచిది అన్నాను. నా మాటలకు వెంటనే ఆయన స్పందిస్తూ, లేదు రాజు, మీకందరికీ సుందరం ఒక పతనం చెందిన ఆదర్శవాదిలా కనిపించాడు కానీ అంటూ ఆయన ఆగిపోయాడు. ఆయన ఏదో దాస్తున్నాడు అనిపించి, చెప్పండి సార్ అసలు విషయం అంటూ నేను బలవంతం చేశాను. సుందరంలో హఠాత్తుగా మార్పు రావడానికి కారణం అతడికి వచ్చిన జబ్బు అన్నాడు. My God అన్నాను ఆందోళనగా. ఆయన కొనసాగించాడు. నాకు తెలియకుండానే మద్రాసు వెళ్ళి చూపించుకున్నాడు. డబ్బు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకున్న రెస్పాన్స్ కొద్ది లైఫ్ స్పాన్ కొద్ది కాలం పెరుగుతుంది తప్ప చావు తథ్యమని అక్కడ డాక్టర్లు చెప్పారు. చనిపోయే విషయం ముందే తెలిస్తే ఆమె భరించలేదని అతడికి తెలుసు. అందుకే ఆమెకో పీడకలగా మారిపోవడానికి తాను ఏ విలువలకై ప్రాకులాడాడో అదే విలువల్ని కాలరాచాడు. కరుణకు తన పట్ల ద్వేషం పెరిగితే ఆమె వేరొకరికి తన మనసులో చోటివ్వగలదనే ఆశతో తన చివరి దినాల్లో ఆమెను దూరం చేసుకున్నాడు. ఆయన చెప్పడం పూర్తి చేసేసరికి నా కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. సుందరం పట్ల మనసంతా జాలితో నిండిపోయింది. ఈ విషయం అంతా మీకెలా తెలుసు డాక్టర్ అన్నాను. తనకొచ్చిన జబ్బుకు మందులు వాడితే మరికొన్ని రోజులు బ్రతికేవాడేమో. ఆమె మళ్ళీ పెళ్లి చేసుకోవాలని, ఆమె జీవితం హాయిగా సాగాలని, అందుకే దురలవాట్లకు బానిసై తన చావును ప్రీపోన్ చేసుకున్నానని, ఈ విషయం కరుణకు తెలియనీయవద్దని, తను ఇంకో 10 రోజుల్లో చనిపోతాడనగా నాకు తెలియజేశాడు.
అప్పటికే ఆలస్యమైపోయింది. పరిస్థితి చెయ్యి దాటిపోయింది. నేనేమీ చేయలేకపోయాను. అతను చనిపోయే రోజులను లెక్కించడం తప్ప. ఆయన మాటలు వింటుంటే నాకు దుఃఖం ఆగడం లేదు. ఆమెను మా ఆసుపత్రిలో నర్సుగా తీసుకోవడం తప్ప నేను ఆమె పెళ్లి చేయలేకపోయాను. డాక్టర్ గారి స్వరంలో ఆవేదన. ఆయన నుంచి సెలవు తీసుకుని కరుణ పనిచేస్తున్న ఆసుపత్రిలోని వార్డు వైపు నడిచాను. అప్పుడు సమయం 7 అయింది. వాతావరణంలో ప్రశాంతత. అయినా నా మనసులో అర్థం కాని గుబులు. నాకు కొద్ది దూరంలో కరుణ తెల్లటి మల్లె పువ్వు లాంటి డ్రెస్సులో, ఆ వస్త్రాల్లో ఆమె దీనుల బాధల్ని దూరం చేస్తే దేవతామూర్తికి ప్రతిరూపంలా ఉంది. ఆమెకు ఎదురుగా వ్యాధిగ్రస్తుడైన ముసలి వ్యక్తి. అతని మొహం వికృతంగా ఉంది. వేళ్ళు లేని అతడి చేతులకు ఆమె మందు రాస్తుంది. ఆ పనిని నిష్టగా తపస్సులా చేస్తున్న ఆమెను ఆ స్థితిలో మాట్లాడించడం ఇష్టం లేక గబగబా వచ్చేశాను. సుందరం మరోసారి మనసులో మెదిలాడు. అందరూ వెలివేసిన పతితురాలైన ఒక తల్లి కడుపున పుట్టిన కరుణను పెళ్లి చేసుకున్నాడు. కాలం కలిసిరాక ఆమెకు దూరమై ఆమె జీవితం మోడువారకుండా ఉండడానికి తాను చరిత్రహీనుడిగా ముద్ర వేయించుకున్నాడు. అలాంటి సుందరం సమాజాన్ని అమితంగా ప్రేమించాడు. తన కళ్ళను దానం చేయడం ద్వారా తన ప్రేమను ప్రపంచానికి బయలుపరిచాడు. సుందరం ప్రేమించిన సమాజాన్నే ఆమె ప్రేమిస్తుంది. అదే స్మృతిలో ఆమె కాలం గడుపుతుంది. అదే ఆమె అతడికి సమర్పించే గీతాంజలి. కవి చెప్పినట్లు వెళ్ళిపోయిన వాళ్లను గుర్తుపెట్టుకోవడం ఒక వేడుక కాదు, ఒక యాగం, ఒక సుదీర్ఘ యుద్ధాన్ని కొనసాగించడం. కథ సమాప్తమండి. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.